హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీతో ఒక అన్బాక్సింగ్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ అర్థమైంది అనుకుంటున్నాను, ఎందుకంటే the Indus వాళ్ళది నేను కడాయి తెప్పించానండి. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫుల్ ఇంప్రెస్ అయ్యాను. తర్వాత నేను ఫ్రై ప్యాన్ కూడా ఒకటి ఆర్డర్ చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చిన వెంటనే అన్బాక్సింగ్ అయిపోతానే అది కూడా ఆర్డర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక సేల్ అయితే రన్ అవుతుందండి మనకు. అంటే మనకు ఇప్పుడు ప్రజెంట్ మదర్స్ డే రాబోతుంది కదండి. ఈ మదర్స్ డేకి మనకు వీళ్ళు ఆఫర్ అనేది ఇవ్వబోతున్నారు. అంటే మనకి ఎక్స్ట్రా 7% ఆఫర్ అనేది వస్తుంది. అంటే మనకి ఇది ఒక 2500 పడింది అనుకోండి, దాని మీద మనకు ఒక 100 110 అట్లా మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. దాని మీద మళ్ళీ అంటే మనం ఎంత తీసుకుంటామో దాని మీద మనకి 7% డిస్కౌంట్ అనేది వస్తుంది. అలాగే మీకు కోడ్ ఇస్తాను నేను, ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. ఆ కోడ్ని యూజ్ చేశారనుకోండి, మీకు ఎక్స్ట్రా 15% డిస్కౌంట్ అనేది వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెం మీకు అమౌంట్ అనేది 200 250 వరకు మీకు అమౌంట్ అనేది తగ్గుతుందండి. ఈ మదర్స్ డేకి మాత్రం ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది ప్రజెంట్ అయితే. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా సరే వీళ్ళ వెబ్సైట్లో అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకు ఒక పేపర్ ఇచ్చారు. అంటే మనకి ఇలా వీళ్ళ దగ్గర ఏవే ప్రోడక్ట్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఓన్లీ స్టెయిన్లెస్ స్టీలే కాకుండా వీళ్ళ దగ్గర ఐరన్ కడాయిస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయండి. అంటే మనకి ఇప్పుడు అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇట్లా మనకు కుక్వేర్లో ఈ స్టెయిన్లెస్ స్టీల్లో చేయడం వల్ల న్యూట్రిషన్స్ అనేవి మనకి అలాగే ఉంటాయి. కొంచెం హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు కొంచెం కాస్ట్ అయినా పర్లేదు అనుకుంటే ఇవి తీసుకోవచ్చు. సో నేనైతే ఒకటి చేంజ్ చేసేద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. అలాగే వీళ్ళు ఒక కార్డ్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. నాకైతే హ్యాండ్తో రాసిచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది ఇది చదవగానే. అంటే మనకు ఒక అది చూడగానే వాళ్ళు రాసిండే దాన్ని బట్టి నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత ఇట్లా చిన్న చిన్న పేపర్స్, అంటే ఇవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది అయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. నేను వచ్చి కడాయిలో నేను పెద్దది తీసుకున్నానండి. అంటే లాస్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో పెద్ద సైజు అది తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం మరీ చిన్నదంటే ఒకరి ఇద్దరికైతే సరిపోతుంది. నేను ఒక 5 to 6 మెంబర్స్కి సరిపోయేలాగా పెద్దది తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చి నాకు 2399 పడింది. అంటే 2399 రూపాయలు పడింది. 1 రూపీ తక్కువ 2400 పడింది. అయితే నాకు ఇందులో మదర్స్ డేకి కూపన్ అనేది యూజ్ చేశానండి. అంటే కోడ్ వాళ్ళు ఇస్తారు కదా, సో ఆ కూపన్ని యూజ్ చేశాను. అది కూడా నేను ఇక్కడ ఇస్తాను మీకు స్క్రీన్ మీద అయితే. అది యూజ్ చేసిన తర్వాత 7% డిస్కౌంట్ అనేది వచ్చింది. తర్వాత ఇంకా వేరే ఫ్రెండ్ ఆల్రెడీ తీసుకున్నారు, తను ఎక్కువ ఇవే యూజ్ చేస్తుంటారు అక్క. తన కోడ్ యూజ్ చేశాను, తన ద్వారా కూడా నాకు కొంచెం డిస్కౌంట్ అనేది వచ్చింది. టోటల్గా నాకు ఇది 2400 రూపాయలు అయితే 100 రూపీస్ ఎంతనో పడిందండి, అంతే, చాలా తక్కువ పడింది. అంటే ఆల్మోస్ట్ నాకు 300 రూపీస్ పైన, 350 పైనే నాకు డిస్కౌంట్ అనేది వచ్చింది. అలాగే ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్స్ట్రా 70 రూపీస్ అయితే డిస్కౌంట్ అనేది వస్తుంది. గూగుల్ పే, ఫోన్పే ఈ విధంగా అయితే. ఇంకా వేరేదైతే 50 రూపీస్ అయితే వస్తుందండి. మీరు అక్కడ చూస్తే మీకు తెలుస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అది ఎలా అనేది నేను లాస్ట్లో యాడ్ చేశాను, వెబ్సైట్లోకి వెళ్ళడం ఎట్లా అనేది. దీనికి లిడ్ అయితే రాదండి, ఇట్లా వస్తుంది కడాయి అనేది. చాలా అంటే చాలా బాగుందండి కడాయి అయితే. ఎవరైనా హెల్దీ కుక్వేర్ కావాలనుకుంటే ఇది ఇండెక్స్ వాళ్ళదైతే, వాల్యూ వాళ్ళదైతే తీసుకోండి, చాలా బాగుంది. అలాగే ప్రజెంట్ అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. మదర్స్ డేకి అయితే సేల్ అయితే రన్ అవుతుంది. సో మీరు ఆ విధంగా డిస్కౌంట్ అనేది వస్తుంది. 2 కూపన్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఇంకోటి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసారు కదా ఇందాక, అదైతే నేను ఆర్డర్ చేసుకున్నాను. తర్వాత ఇవి కూడా మనకి ఐరన్ కడాయిస్ కూడా ఉన్నాయండి. ఇందులో మనకు కావాల్సినటువన్నీ ఉన్నాయి. జస్ట్ నేను ఇక్కడ చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి. ఇంకా ఏమేమి ఉన్నాయనేది అయితే నేనైతే ఒకటి ఫ్రై ప్యాన్ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాన్ అనేది నేను మళ్ళీ బుక్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అది కూడా షేర్ చేస్తాను ఎలా వచ్చింది అనేది అయితే. అది కూడా నేను ఆఫర్లోనే బుక్ చేశాను. ప్రజెంట్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేసేస్తున్నాను అంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆల్రెడీ యూజ్ చేస్తుంటే ఏది బెటర్గా ఉంది సైజెస్ అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను తీసుకోవడానికి ఇంకా అంటే ఐరన్లో మాత్రం మీరు చెప్పండి ఏది బాగుంది అనేది అయితే. నేను ఇంకా ఐరన్ తీసుకోలేదు కాబట్టి నేను అది షేర్ చేయటం లేదు. ఇవి మనం ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది వెబ్సైట్లోకి వెళ్ళి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి.